Hello everyone. First of all, thank you my all one point five K subscribers means పదిహేను వందలు సబ్స్క్రైబర్స్ అయినాయి మన ఛానల్కి ఇప్పటి వరకు. సో అందుకోసమే ఈ లైవ్ అనేది చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత ఒక లైవ్ అనేది చేస్తానని చెప్పి. సో అలానే ఇప్పుడు లైవ్ అనేది తీసుకుంటున్నాను. ఇంకా ఎవరు లైవ్లోకి రాలేదు, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ ఎవరికైతే వెళ్తుంది. One person is joined. Hello hi Murari, hi brother. తను నా ఫ్రెండే అనమాట. ఫస్ట్ నా ఫ్రెండే వచ్చాడు లైవ్లోకి. హాయ్ బ్రదర్, నేను మురారి. నువ్వు ఆల్రెడీ తెలుసు bro. Thank you for coming in live. నేను బాగానే ఉన్నాను, నువ్వు ఫైనా? సో నేను కూడా చాట్ బాక్స్లోకి వెళ్తున్నా. ఆల్రెడీ మధ్యలో కాల్ వచ్చింది. చేయాలరా మీరు కాల్స్ అంతా? ఈలోపు మన తెలిసిన బ్రో కూడా కాల్ చేశాడనమాట. తిన్నారా బ్రదర్? లేదు బ్రో, లైవ్ అయిపోయిన తర్వాత తినాలనుకుంటున్నా. ఇప్పటికే లేట్ అయిపోయింది యాక్చువల్గా. నేను యాక్చువల్గా ఎయిట్ థర్టీకి లైవ్ ఇస్తా అన్న, పాసిబుల్ అవ్వలేదు, లేట్ అయింది కొంచెం ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల. లైవ్ ఆన్ చేయి, వాయిస్ వినపడుతుందేమో. నెక్స్ట్ నువ్వు తిన్నావా బ్రదర్? నెక్స్ట్ టైం లైవ్ తీసుకునేటప్పుడు జూమ్ తీసుకుందాం. జూమ్లో అయితే మీరు కూడా కనపడతారు నాకు. ఎస్ ఫైన్ బ్రదర్, నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు? Two members in live. Voice వినబడుతుంది. ఓకే, thank you clarity ఇచ్చినందుకు.
టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చూద్దాం ఇంకా. నేనైతే ఇప్పటికీ ఆఫీస్ క్లోజ్, అంటే ఆఫీస్ ఇంకా మేనేజర్స్ అందరు ఉన్నారు. ఎప్పుడు వస్తున్నా ఊరికి? వస్తా బాగుండు, ఇయర్లోనే వచ్చేస్తున్నాను. కలుస్తాను వచ్చాక మిమ్మల్ని అందరినీ.